ఒక బీసీగా ఉద్యోగం సంపాదించుకుంటున్నాం, స్కాలర్షిప్ తీసుకుంటున్నాం. ఇవాళ సమాజంలో ఒక బీసీ అని పేరు చెప్పుకుని గర్వంగా తిరగలుగుతా ఉన్నాం. అలాంటి దానికి భంగం వాటిల్లకుండా ఆ సంఘాన్ని బలోపేతం చేసే విధంగా కార్యాచరణ ముందుకు తీసుకుని ఇక్కడ రాజకీయ పార్టీలకి కులమతాలకి ఎటువంటి సంబంధం లేదు. సంక్షేమ సంఘం అంటే ఎవరు ప్రభుత్వంలో ఉన్నా వారితో మనం పని చేయించుకునే విధానానికి ఆలోచన చేయాలి తప్ప రాజకీయ పార్టీలుగా విమర్శలు చేసి వాళ్ళు మన వర్గాలకు అన్యాయం చేసే విధంగా వాళ్ళు చేసే నిర్ణయాలు తీసుకుంటే అప్పుడు తప్పనిసరిగా ప్రభుత్వం మీద మేమే వ్యతిరేకంగా మాట్లాడేటువంటి పరిస్థితి వచ్చేటువంటి కార్యక్రమాలు ప్రభుత్వాలు కూడా తెచ్చుకో. ఎందుకంటే ఎవరైతే ఓట్లు వేసి వాళ్ళు మన అధికారంలో కూర్చోబెట్టారో ఆ కూర్చోబెట్టడానికి అన్ని రంగాల్లో కూడా న్యాయం జరగాలనే ఆలోచన చేసేటువంటి వ్యక్తులే కూడా పరిపాలన కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితి మనందరం కూడా తెలుసు. ఒకరు ఒక రకంగా చేస్తారు, ఇంకొకరు ఇంకో రకంగా చేస్తా ఉన్నారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత నేను ముఖ్యమంత్రి గారిని కలిసి చెప్పాం, అయ్యా బీసీలకి ఎన్నికల మేనిఫెస్టోలో మీరు ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాన్ని మీరు తూచా తప్పకుండా అమలు చేయాలని చెప్పని అడిగాం. తప్పనిసరిగా నేను చేస్తానని చెప్పారు. ఈ బలహీన వర్గాల కోసం నిరంతరం బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీని కూడా వారు చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ కి మనకి ఇక్కడ లేదు, కేవలం హైదరాబాద్కి అది పరిమితం అయింది. ఈ రాష్ట్రంలో సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ కట్టాలి, మా బిడ్డలందరూ కూడా ఐఏఎస్ ఐపీఎస్ చదువుకోవాలి, మాకు తప్పనిసరిగా అలాంటి అవకాశాలు ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పని చెప్పడం కూడా జరిగింది. చెప్పిన వెంటనే ఇవాళ కోచింగ్ సెంటర్ ని ఏర్పాటు చేయాలి, సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ ని మరి ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మేము ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేశాం. ఈ రాష్ట్రంలో 26 జిల్లాలో కూడా డిఎస్సి కోచింగ్ సెంటర్ పెట్టమని అడిగాం. అప్పుడు వారికి అరకొరత ఎక్కడెక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో నాడు ఇవాళ పిల్లలందరూ కూడా డిఎస్సి కోచింగ్ సెంటర్లో మరి చదువుకోవాలి, అందరికీ దగ్గర సౌకర్యం కల్పించాలని చెప్పని మేము మాట్లాడిన వెంటనే 26 జిల్లాలో డిఎస్సి కోచింగ్ సెంటర్ పెట్టారు. అదేవిధంగా మనం ఎన్నికల మేనిఫెస్టోలో మీరు ఏవైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేరేంత వరకు కూడా మనం ఎక్కడ కూడా రాజీ పడే ప్రసక్తి ఉండదనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఎన్నికల వరకే మనం వాళ్ళకి కొన్ని సందర్భాల్లో మనం సపోర్ట్ చేయడం జరిగింది. ప్రభుత్వం వారు ఏర్పడ్డారు. మన సమస్యలు ఎక్కడ విస్మరించి మన జాతులకి మన కులాలకి ఎక్కడ అన్యాయం చేసినా ఎక్కడ అన్యాయం జరిగినా కూడా ఉపేక్షించే ప్రసక్తి ఉండదు.